వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వైపు నుంచి మళ్ళీ మూడవసారి శాసనసభ సభ్యత్వం కోసం మీ రాజమండ్రిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం అమ్మవార్షాలలో పూజ చేసి రామేశ్వరంలో శివపార్వతుల దగ్గర ప్రార్థన చేసి అక్కడి నుంచి పదహైదో తారీఖున ప్రారంభిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రతి ఓటరును హృదయపూర్వకంగా రెండు చేతులు ఎత్తి నమస్కరించి వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్నా నా అభ్యర్థిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఏకపక్షంగా నిర్ణయించిందో నా విజయాన్ని కూడా ప్రొదు నియోజకవర్గ ఓటర్ మహాశయులు పక్క ఏకపక్షంగా నిర్ణయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా బెర్తిస్తూ ఉన్నా మా పార్టీ జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేసినటువంటి మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలతో పేదరికానికి అనుకూలంగా ప్రయాణం చేసిన ఈ ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వంగా పేదరికానికి అనుకూలమైన ప్రభుత్వంగా భావిస్తారని నాకు ఓటేసి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చిన మరువెంటనే గడిచిన ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వైనాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నా ఈ పట్టణాన్ని నీళ్ళ సమస్యతో పీడిస్తూ ఉండే ఆ సమస్యను పరిష్కరించి రోజుకొకమారు ఈరోజు ప్రదుటూరులో నీళ్ళు ఇవ్వగలుగుతూ ఉన్నాం పార్కులు అభివృద్ధి చేయగలిగినాం రోడ్లు వేయగలిగినాం కాలువలు నిర్మించగలిగినాం కొత్త మార్కెట్ నిర్మిస్తూ ఉన్నాం కొత్త బస్ స్టాండ్ నిర్మిస్తూ ఉన్నాం పిల్లల కాలేజీ వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మిస్తూ ఉన్నాం కాలువలు ఆధునీకరణ చేస్తూ ఉన్నాం కొత్త పైపు లైన్ నిర్మిస్తూ ఉన్నాం రామేశ్వరం పెన్నారివర్లో నూతన బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాం ఇట్లా అనేక రకాల సంక్షేమ పథకాలు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో అంటే దాదాపుగా ఇళ్ళ నిర్మాణాన్ని మొదలుకొని రోడ్లు కాలువలు పార్కుల దగ్గర నుంచి మొదలుకొని సంక్షేమ పథకాల వరకు అన్ని మొదలుకుంటే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంక్షేమాన్ని అభివృద్ధిని ఈ నియోజకవర్గానికి ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మా పార్టీ మేము అందించగలిగినాం ఇంతమంది కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ మండలాధ్యక్షులు ఉన్నారు మండల ఉపాధ్యక్షులు ఉన్నారు చైర్మన్ గారు ఉన్నారు వైస్ చైర్మన్ గారు ఉన్నారు వారి వారి వార్డుల్లో చోట డెబ్బై లక్షలకు కోటి రూపాయలకు రెండు కోట్ల రూపాయలకు రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించగలిగినారు వాళ్ళ వాళ్ళ వార్లల్లో ఉండే స్కూళ్లను నాడు నేడు మన బడి కింద లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయగలిగినాం ఇవి కాకుండా కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే ప్రొద్దుటూరుకు రక్షణగా నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి ప్రతి నాయకుడు కార్యకర్త మీకోసం ప్రాణాలకు కూడా తెగించి మీ దగ్గరికి రాగలిగాం అనేక రకాల సేవా కార్యక్రమాలతో కరోనా కష్టకాలంలో మేము ఉండగలిగినాం తెలుగుదేశం పార్టీ లేదు ప్రజలారా ఈరోజు ఎవరైతే నాకు టికెట్ కావాలా నాకు టికెట్ కావాలని చెప్పి పోటీ పడతా ఉన్నారో సురేష్ నాయుడు గారు కావచ్చు వరదరాజరెడ్డి గారు కావచ్చు లింగారెడ్డి గారు కావచ్చు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు ముక్తిఆర్ గారు కావచ్చు ఎవరైనా కానీ వీళ్ళల్లో ఎక్కడైనా కరోనా సమయంలో కనిపించినారంటే ముక్తిఆర్ ఒకడే కనిపించినాడు అరా కొద్దో గొప్ప అతనే అది కూడా కాజావాడ్లో మిగతా ఎవ్వరే కానీ ఈ ఊర్లో కరోనా సమయంలో ఒక్క కేజీ కూరగాయలు పంచినేది కానీ ఒక్కరోజుకి వచ్చి ఒక వ్యాక్సినేషన్ కానీ ఒక్కరోజు ఒక కార్యక్రమంలో కానీ పాల్గొనే దాకా వాళ్ళు అభివృద్ధిలో వాళ్ళు లేరు సంక్షేమంలో వాళ్ళు లేరు ఆర్థికలో వాళ్ళు లేరు వ్యక్తిగతమైనటువంటి సహాయంలో వాళ్ళు లేరు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఆరు నెలల ముందు మాత్రమే నాకు టికెట్ నాకు టికెట్ అని వచ్చిన వైదాన్ని ప్రజలు గుర్తించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ప్రజల యొక్క కష్టంలోను సుఖంలోనూ ఎప్పటికీ మీతోనే ఉండి మీతోనే జీవించి మీతోనే మరణించని సంసిద్ధంగా ఉండేవాళ్ళం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన ఈ చేతులే ప్రజలారా ఇవి సత్యం నేను ఏ ఒక్క మాట కూడా మాటలో ఏ ఒక్క పదవులో అక్షరం కూడా మీకు నేను అబద్ధం చెప్పలే అబద్ధం చెప్పను కూడా వాళ్ళు భావిస్తున్నారు తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది రాజకీయాలంటే పదవిని పొందడం రాజకీయాలంటే పదవిని పొందడమని వారు భావిస్తూ ఉన్నారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టిన నేను కానీ నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు కానీ రాజకీయాలంటే పదవి పొందడం కాదు రాజకీయాలంటే ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం వాళ్ళు పదవి పొందడానికి ధనాన్ని నమ్ముకున్నారు పదవిని పొందడానికి వాళ్ళు పొత్తులను నమ్ముకున్నారు పదాని పదవిని పొందడానికి వాళ్ళు అబద్ధాలు నమ్ముకున్నారు అబద్ధాలతోనూ ధనముతోనూ పొత్తులతోనూ తెలుగుదేశం పార్టీ పదవిని పొందే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన మేము ప్రజాసేవతోనూ అభివృద్ధితోనూ వ్యక్తిగతమైనటువంటి మానసిక నిర్మలమైనటువంటి హృదయంతో దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రజలకు కన్నీళ్ళు తులిసి మేము ఓటు అడిగి మేము ఓటు కాదు అడుగుతా ఉండేది వారి నమ్మకాన్ని అడుగుతూ ఉన్నాం మేము అది వారికి మాకు ఉండే వ్యత్యాసం ఈ వ్యత్యాసాన్ని నేను చెప్పిన విషయాన్ని నేను చెప్పినట్టే మీరు నమ్మాల్సిన అవసరం లేదు మీ ఆత్మ పరిశీలన చేసుకొని కోరుతా ఉన్నా విచక్షణా జ్ఞానం కలిగిన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు నియోజకవర్గ ప్రజలు మీ విచక్షణ జ్ఞానంతో ఆలోచించి నా వైపు ధర్మం ఉంటే నా వైపు న్యాయం ఉంటే నా వైపు మీ పట్ల ప్రజాసేవ ఉంటే నేను నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు మీ కొరకు మేము శ్రమించిన మాట వాస్తవం అయితే ఏకపక్షమైన తీర్పును మీ నుంచి నేను ఆశిస్తూ ఉన్నా ఇక వాళ్ళకు మరొక అస్త్రం తెలుగుదేశం పార్టీకి ఈ అబద్ధాలకు తోడు ఈ ధనానికి తోడు వాళ్ళకుండే ఈ పొత్తులకు తోడు మరొక అస్త్రం ఏంటంటే గన పత్రికలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రిక ఇవి ఈ పత్రికలు పత్రికలు కాదు కరపత్రికలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వార్తలు రాయడం అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేయడం నిజాన్ని మూసిపెట్టడం జగన్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన చేసిన మంచిని పూర్తిగా తొక్కిపారేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల పట్ల ప్రవర్తించిన చెడును ఫోకస్ చేసి చూపించడం ప్రొద్దు నియోజకవర్గంలో మీ బిడ్డ రాచమల్లు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినాడని చెప్పి చూపించడం తెలుగుదేశం పార్టీ విమర్శించే అబద్ధాలకు ఊతవిస్తూ ఇంత లాభ అక్షరాలతో రాసే ప్రయత్నం ఇది వారు నమ్ముకునేది నేను అవి నమ్ముకోలే నేను మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా నేను సాక్షి పత్రికను కూడా నమ్ముకోలే ప్రజలారా సాక్షి పత్రిక మాదే నేను మా పత్రికను కూడా నేను నమ్ముకోలే నేను నమ్ముకునేది ప్రజాసేవను నేను నమ్ముకునేది కష్టకాలంలో మీకు నేను ఉపయోగపడగలిగితే నా కష్టకాలంలో నా గౌరవాన్ని ఇచ్చేది మీరే అని చెప్పి నమ్మినా కాబట్టి వాటినే నమ్మినా నేను అందుకే నేను సాక్షి పేపర్ని నమ్మి కూడా నేను మాట్లాడడం లేదు ఇంకొకటి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఈ మధ్య ఒక పది పదహైదు రోజులు అయింది ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పడం కోసమే ప్రధానంగా ఇదొక ముఖ్యమైన ఉద్దేశం ఒక పదహైదు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను ప్రజాప్రతినిధులను డబ్బు చేత కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇది ప్రజల ధర్మ యుద్ధాన్ని విడనాడి అధర్మ యుద్ధానికి తెరగిస్తూ ఉన్నారు ప్రభుత్వం చేసుకోవడం ప్రతిపక్షం పార్టీ నాయకుడు వారు ప్రజాసేవ చేయలేదు కాబట్టి ప్రజల మీద నమ్మకం లేదు కాబట్టి అధర్మమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు ఒక్కొక్క మా కౌన్సిలర్ మీద దగ్గరికి పోయి దాదాపు ఇరవై మంది కౌన్సిలర్ దగ్గర వినారు మా పార్టీ దగ్గర నీకు పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం ఎంత పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం పన్నెండున్నరే నేను మళ్ళీ చెడ్డవాణి ఇరవై లక్షలు అని చెప్పిందో పదహైదు లక్షలు అని చెప్పింది చెప్పడంలే వారు ఏమైతే చెప్పినారో ఏమైతే ఆశ ఆశ పెట్టినారో అదే చెప్తానా పన్నెండున్నర లక్ష డబ్బులు ఇస్తాం మా పార్టీ దగ్గర అని చెప్పి మా కౌన్సిలర్లను దాదాపుగా ఇరవై మంది దగ్గరికి పదహారు నుంచి ఇరవై మందిని టచ్ చేసినారు నలుగురు ఐదు మంది మా కౌన్సిలర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసినారు ఒత్తిడి చేసే ప్రయత్నం చేసినారు ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపోయే ప్రయత్నం చేసినారు వాళ్ళు ఒక రోజు రెండు రోజుల తర్వాత వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలనుకున్నాం ఎమ్మెల్యే గారి వెంట నడవాలనుకున్నాం మాకు ఈ పార్టీ అంటేనే ఇష్టము ఎమ్మెల్యే గారు అంటేనే ఇష్టం అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ మీద బెదిరింపు ఫోన్ల కాళ్ళు ఫోన్ కాల్స్ ఒత్తిడి చేయడము మా ప్రభుత్వం వస్తుందనడం బెదిరించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఇది సక్రమైన పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ నాయకులకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీరు దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులను డబ్బుతో కొనుగోలు చేసే కార్యక్రమాన్ని విరమించుకోండి అధర్మమైన యుద్ధాన్ని సమాప్తం చేసి ధర్మమైన యుద్ధాన్ని మీరు ప్రారంభించండి ప్రజలను విశ్వసించండి ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడానికి ప్రయత్నం చేసి గెలిచే ప్రయత్నం మీరు చేయమని కోరుతూ ఉన్నా మా పార్టీ కౌన్సిలర్లు మా పార్టీ ప్రజా ప్రతినిధులు ఏ ఒక్కరు కూడా మీరు డబ్బు ఆశపెట్టినా కూడా రారు మీరు ఆశ పెట్టినారు నలుగురు ఐదు మందిని మా వాళ్ళని పిలుచుకుపోయే ప్రయత్నం చేసినారు మా అనిల్ని పిలిచిపోయే ప్రయత్నం మా చిన్నరాజుని పిలిచిపోయే ప్రయత్నం మా గంజికుంట ఆంజనేయులు పిలిచిపోయే ప్రయత్నం మా పల్లా సురేష్ని పిలిచిపోయే ప్రయత్నము నలుగురు ఐదు మందిని మీరు ప్రయత్నం చేసినారు కానీ మీ ప్రయత్నం ఫలించలే మీ ప్రయత్నం ఫలించదు ఫలించకపోవడానికి కారణం మా పార్టీ కౌన్సిలర్లకు మా జెండా అంటే గౌరవం ఉంది రాచమల్లి రెడ్డిని నాయకుడు అంటే అమితమైన ప్రేమ ఉంది కాబట్టి ఫలించదు కాకపోతే మీరు ఎప్పుడైనా చెప్పినప్పుడు మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు కాస్త చెవు వ్యాలేసినారు విన్నారంటే వాళ్ళు చెడ్డ వాళ్ళే కాదు కేవలం వాళ్ళ పేదరికం ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండడం చేత పేదరికం చేత వారి పేదరికాన్ని మీరు ఆసరాగా చేసుకొని బలహీనతగా చేసుకొని అటువంటి ప్రలోభాలు పెట్టడం వారి వ్యక్తిత్వాన్ని దిగదార్చే ప్రయత్నం చేసి సమాజంలో వారిని అగౌరవంగా నిలిపే ప్రయత్నం మీరు చేయొద్దు నా పార్టీ వాళ్ళ యొక్క ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళకు పెద్దన్నగా నేనుండ వాళ్ళ యొక్క అన్ని సమస్యలను పరిష్కరించడానికి నేను సంసిద్ధంగా ఉండ ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా దయచేసి పరాయి పార్టీలకు సంబంధించిన వాళ్ళ నుంచి మీరు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసే కార్యక్రమాన్ని విరమించి మీ వ్యక్తిత్వాన్ని కూడా వికాసవంతం చేసుకోండి ప్రజల హృదయాలలో గౌరవంగా ఉండేదానికి మీరు ప్రయత్నం చేయండి అని కూడా మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నా ఎన్నికల కమిషన్ కూడా నేను ఫిర్యాదు చేస్తూ ఉన్నా మూలకంగా పొద్దుటూరు నియోజకవర్గంలో మా పార్టీ ప్రజాప్రతినిధులను కౌన్సిలర్ను ధనం చేత బెదిరింపుల చేత ప్రలోభాల చేత వారి వైపు తిప్పుకుంటే ప్రయత్నం చేస్తూ ఉండే దానిపైన పోలీసులకు నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి దీని మీద విచారణ చేపట్టండి ఇటువంటి వాటికి పులి స్టాప్ పెట్టండి ఎన్నికలు ప్రారంభం కాకముందే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కు నేను లెటర్ రాయబోతా ఉన్నా డీఎస్పి గారిని ప్రొద్దుటూర్లో కలిసి వారి ఆఫీస్కి పోయి చెప్పబోతున్నా ఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి వారికి కూడా చెప్పబోతా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలకు స్టాప్ పెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వారందరికీ కూడా ప్రజలు కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా ఒకటి గమనించమని స్పష్టంగా ఈ మాటను ఇది బాగా గమనించండి ప్రజలారా తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే టికెట్ కావాలా టికెట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది ఏం తెలుసినా ముప్పై కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం బాగా వినాలి ప్రజలు ముప్పై కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం ముప్పై కోట్లు చూపించినాం ఆ తర్వాత పొద్దుటూరుకి వచ్చినాం పొద్దుటూరుకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రజాప్రతినిధులు కావాలి ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు ఎంపీడీసీలు జెడ్పీడీసీలు మండలాధ్యక్షులు వీళ్ళు కావాలి వీళ్ళు కావాలంటే కదా ముప్పై లక్షలు ఇస్తాము మా సైడురా ముప్పై లక్షలు ఇస్తాము మా సైడురా మళ్ళీ డబ్బే అది అయిపోయింది తర్వాత కార్యక్రమంలోకి దిగి ప్రజల దగ్గర పోయి అడుగుతాం ప్రజల దగ్గర పోయి ఇదిగో మా పార్టీ ఇది చేసింది మా చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు మా చంద్రబాబు నాయుడు వస్తే ఇది చేస్తాడు అని చెప్పి ఓటు అడగాల అది కాదు ఇదిగో ఓటుకు మూడు వేలు ఇస్తాం ఓటు పోయి అంటే ముప్పై కోట్లు చూపించి టికెట్ అడుగుతున్నారు ముప్పై లక్షలు ఇచ్చి పరాయి పార్టీ ప్రజాప్రతినిధులను కొంటున్నారు మూడు వేలు ఇచ్చి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ప్రయాణంలో ప్రతిసారి దొరుకుతూ ఉండే పదం డబ్బు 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 ప్రజాసేవని కానీ పేదవారిని కానీ వారి ఆర్థిక ఇబ్బందులను కానీ ఆకలిని కానీ ఆరోగ్యముని కానీ ఎక్కడా ఇది గోచరించని గోచరించదు ప్రజాసేవ అనే పదమే మా చెవులకు వినిపించడంలే మీ నోట్లో నుంచి వస్తా ప్రతి మాట డబ్బు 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 ముప్పై కోట్లు చూపిస్తే టికెట్టు ముప్పై లక్షలు ఇస్తే మా పార్టీ ప్రజాప్రతినిధులను తీసుకోవాలనే ప్రయత్నము మూడు వేలు ఇచ్చి ఓటర్ను ఓటు అడిగే ప్రయత్నం ఇదేనా ఇదేనా రాజకీయం అంటే ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా ఇటైనా రాజకీయాలు చేసేది ఇటనైనా మన తర్వాత వచ్చే భావితరాల యువకులకు రాజకీయాలు లేక ఆహ్వానించేది ఈ పద్ధతిలోనే ఆహ్వానిస్తామా మనము ఇది కాదు రాజకీయాలంటే చెప్పినా కదా నేను రాజకీయాలంటే పదవి పొందడం కాదు రాజకీయాలంటే ప్రజల యొక్క మన్నన పొందడం ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం అభ్యర్థిగా మీకు టికెట్ తీసుకుంటే దానికి కావాల్సినది ముప్పై కోట్లు చూపించడం కాదు రాచమూల రెడ్డి అని ఈ మనిషికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎట్లా టికెట్ ఇస్తాంది తెలుసునా మీకు మొదటిసారి నేను టికెట్ అడగలే జగన్మోహన్ రెడ్డి పిలిచి నాకు టికెట్ ఇచ్చినాడు ప్రజాసేవలో మీరున్నారు ప్రజల హృదయాలలో మీరున్నారు ప్రజాసేవకు అర్హత కలిగి ఉండారు కాబట్టి నా టికెట్ తీసుకొని నా తప్పును పోటీ చేయన్నా అని చెప్పి నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినారు రెండవసారి ప్రతిపక్షంలో ఉండి మీ పాత్ర సక్రమంగా పోషించి ప్రజా సమస్యల పట్ల మీరు స్పందించగలిగినారు రెండవసారి కూడా నువ్వు పోటీ చేయడానికి అర్హత ఉందని చెప్పి నన్ను ఇడుపు పిలిచి టికెట్ ఇచ్చినారు రెండవసారి మూడవసారి నేను టికెట్ అడగల ఇప్పుడు కూడా సీఎం ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని పంపించి మీ అభ్యర్థత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఖరారు చేసినారు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల యొక్క యుద్ధం లేక సంసిద్ధం కావాలని చెప్పి నాకు ఆదేశాన్ని పంపించినారు మా నాయకులు అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రజలారా అక్కడ డబ్బులతో టిక్కెట్లు కొనుక్కునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తకు కష్టపడ్డ నాయకునికి సామర్థ్యానికి నమ్మకానికి టికెట్ ఇస్తారు ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇవ్వడానికి కావాల్సినది అభ్యర్థి మీద విశ్వసనీయత ఉండాలి అంటే మన పార్టీకి ఇతను లాయల్గా ఉంటాడు నాయకునికి లాయల్గా ఉంటాడనేది ఒకటి కావాలా రెండోది తిరిగ సామర్థ్యం ఉంది ప్రజాసేవ చేయగలుగుతాడు చేసినాడు గెలవగలుగుతాడు అనే నమ్మకం కావాలి సామర్థ్యాన్ని నమ్మకాన్ని చూసి టికెట్ ఇవ్వాలి డబ్బులు చూసి టికెట్ ఇవ్వకూడదు అది ఆ పార్టీకి ఈ పార్టీకి ఉండే వ్యత్యాసం ఇక ముప్పై లక్షలు ఇచ్చి మీరు ప్రజాప్రతినిధులు కొంటున్నారు కార్యకర్తలకు నాయకులకు డబ్బులు ఇచ్చి మీరు కొనాల్సింది కార్యకర్తలకు నాయకులకు మనపైన నమ్మకం ఉండాలా ఏమైనా నమ్మకం ఉండాలా నేను పట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏదైతే చేత పట్టినానో ఆ జెండాను ఆ జెండా పట్టిన ఈ చేతిని రాజమౌళి శివప్రసాది రెడ్డి సంరక్షించగలుగుతాడు గౌరవంగా మమ్మల్ని నిలపగలుగుతాడు ఏ కష్టకాలంలో అయినా తన ప్రాణానైనా మాకోసం ఇవ్వగలుగుతాడనే విశ్వసనీయత వీళ్ళకు నా మీద ఉండాలా అదే నా వెంట నడిపిస్తుంది ముప్పై లక్షలు కాదన్నా ముప్పై లక్షలు తీసుకుంటే ఒక్కరోజే రెండు రోజులే తర్వాత హృదయములో ప్రేమ లేని వ్యక్తులు నీ వెంట పెట్టుకొని విజయాన్ని సాధించగలుగుతావా అది సాధ్యమవుతుందే ఇది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మూడు వేల రూపాయలు ఓటుకి ఇస్తా అంటారు మీరు ఓటు వల్ల డబ్బు వల్ల ఓటు ఇస్తారా ప్రజలు డబ్బు తీసుకోవచ్చు మన అవసరాల కోసం మనం డబ్బు ఇస్తా అంటే పేదరికంలో ఉండే ప్రజలు కాదనలేక తీసుకోవచ్చు వారిని తప్పు పట్టడంలే కానీ డబ్బు ఇస్తా మనమే వాళ్ళు అడగడంలే మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులారా మూడు వేలు ఇస్తే గెలుస్తామనుకుంటే పొరపాటు కారణం రెండు వేలు నువ్వు ఇచ్చినావు రెండు వేలు ఇంకో పార్టీ ఇచ్చింది కానీ నువ్వు ఓడినావు వాడు గెలిచినాడు వెయ్యి నువ్వు ఇచ్చినావు వాడు ఇచ్చినాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు గెలిచినాడు నువ్వు ఓడినావు మరి కారణం నీ డబ్బుకు లేదు ఆ డబ్బుకు విలువ ఉంది అంటే ఇక్కడ అర్థం నీ డబ్బు కంటే కూడా ఆ డబ్బు ఇచ్చిన చేతి వెనక ప్రజాసేవ అనే పదం ఉంటేనే ఈ డబ్బుకు విలువ ఉంది కాబట్టి మూడు వేలతోనూ నాలుగు వేలతోనూ ఓటు కొనాలనుకుంటే నిరర్థకం ప్రజాసేవ చేయని చేతి నుంచి ఎన్ని వేల రూపాయలు వచ్చినా ప్రజలు ఓటు వేయరు ప్రజాసేవ చేతి నుంచి పది రూపాయలు వచ్చినా ప్రేమగా తీసుకొని ఓటు వేయగలుగుతారు కాబట్టి ప్రజలను డబ్బుతో కొనే ప్రయత్నం చేయొద్దు కార్యకర్తలు నాయకులు ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు దిగుమతి చేసుకునే ప్రయత్నం కాకుండా జీవితకాలం వారి యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ వాళ్ళ అవసరాలను కాపాడుతూ ఉంటేనే నీ వెంట నడుస్తారు టికెట్ తీసుకోవడానికి కావాల్సినది ముప్పై కోట్లు షో చేయడం కాదు పార్టీకి నీ మీద నమ్మకం ఉండాలా పార్టీలు మారకుండా ఉండాలా ఏకపక్షంగా ఉండాలా నాయకునికి మాట చిరోధారమే ఉండాలా నువ్వు గెలవగలిగిన సామర్థ్యం ఉన్నప్పుడే నీకు టికెట్ ఇస్తారు ఇదే కదా రాజకీయం ఇంత చేసిన తర్వాత కూడా రాజకీయం అంటే పదవి పొందడం కాదు ఇంత చేసిన తర్వాత రాజకీయం అంటే ప్రజాసేవ చేయడం ప్రజల యొక్క మన్నన పొందడం ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం దయచేసి ప్రొదుటూరు నియోజకవర్గాన్ని రాజకీయాలను కలుషితం చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి మీరు పరాయి పార్టీల నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం బెదిరింపు చేసే కార్యక్రమం ఒత్తిడి చేసే కార్యక్రమం ఇంకా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసినారు మా వాళ్ళ మీద మా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేసినారు కానీ నేను నా మనుషుల యొక్క గౌరవం కోసం నా మనుషుల యొక్క భద్రత కోసం ఈ ప్రొదురు రాజకీయాలు కలుషితం కాకుండా హింసాత్మకంగా కాకుండా దానికోసం నేనే అన్ని సర్దుకొని గౌరవప్రదమైన ప్రయాణమే రాజకీయం చేస్తాను కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈనాటితో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మీ మనుషులతో మీరు సేవా కార్యక్రమాలు కానీ మీ యొక్క నాయకులతో మీరు ప్రజలు లేకపోయి మీ గొప్పతనాన్ని చెప్పుకొని మీ జెండా గొప్పతనాన్ని చెప్పుకొని ఓటు అడిగితే బాగుంటుంది తప్ప వరహ ఇంటికి వచ్చి మనుషులు తీసుకునే ప్రయత్నం చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేడైతే విజ్ఞప్తి మరొకసారి పునరావృతం అయితే దండన దండన మరొకసారి పునరావృతం అయితే దండనే నేడైతే విజ్ఞప్తి సెలవు